హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో చివరి వరకు చూసినట్లయితేనే ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. భీష్మ ఏకాదశి మాఘశుద్ధ ఏకాదశి అంటే మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని భీష్మఏకాదశి అంటారు. భీష్మ ఏకాదశినే జయఏకాదశి అని కూడా అంటారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో భీష్మఏకాదశి ఏ నెల ఏ తేదీన ఏ రోజున వచ్చింది, అలాగే ఏకాదశి ప్రారంభ ముగింపు సమయాలేమిటి, అదే రకంగా భీష్మ ఏకాదశికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమిటి మొదలైనటువంటి విషయాలను గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో భీష్మఏకాదశి ఇరవై ఫిబ్రవరి మంగళవారం రోజున వచ్చింది. ఇక ఏకాదశి తిథి పంతొమ్మిది ఫిబ్రవరి సోమవారం రోజున ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై ఇరవై ఫిబ్రవరి మంగళవారం రోజున మధ్యాహ్నము పన్నెండు ఐదు నిమిషాల వరకు ఉంటుంది. సాధారణంగా హిందూ ధర్మం ప్రకారము మనం తెల్లవారుజామున తిథి ఉన్నటువంటి రోజునే పండగలని జరుపుకుంటాం. ఈ రకంగా చూస్తే భీష్మ ఏకాదశిని ఇరవై ఫిబ్రవరి మంగళవారం రోజునే జరుపుకోవాలి. ఇక భీష్మ ఏకాదశి ప్రాముఖ్యత విషయానికి వస్తే భారతాది గ్రంథాల ప్రకారం కురువంశ వృద్ధుడు భీష్మ పితామహుడు మాఘశుద్ధ అష్టమి రోజున నిర్యాణం చెందారు. ఆ రోజునే మనం భీష్మాష్టమిగా జరుపుకుంటాం. ఆ తర్వాత వచ్చినటువంటి ఏకాదశి కావున ఈ రోజున భీష్మ భీష్మాచార్యుడిని ఈ రోజున భీష్మాచార్యుడిని స్మరణ చేసుకుంటూ ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశిగా జరుపుకోవాలని శ్రీకృష్ణ పరమాత్మ పాండవులకు సెలవిచ్చినట్లు భారతాది గ్రంథాల ప్రకారం చెప్పబడింది. అలాగే ఈ రోజునే అంపశయ్య పైనున్నటువంటి భీష్మ పితామహుడు ధర్మరాజుకి ధర్మమును గురించి బోధిస్తూ కృష్ణ పరమాత్మని వెయ్యి నామాలతో స్తుతించారు. అదే విష్ణు సహస్రనామంగా ఉద్భవించింది. అందువల్లే ఈ రోజును విష్ణు సహస్రనామ జయంతిగా కూడా జరుపుకుంటారు. అలాగే ఈ రోజున ఏ కార్యం తలపెట్టినా అది ఖచ్చితంగా విజయవంతం అవుతుందని నమ్మకం. అందువల్ల ఈ రోజునే అందువల్ల ఈ రోజును జయఏకాదశి అంటారు.
ఈ రోజున ఏ కార్యం తలపెట్టినా అది ఖచ్చితంగా విజయవంతం అవుతుందని నమ్మకం. అందువల్ల ఈ రోజును జయఏకాదశి అని కూడా అంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching our video.